భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతతో కొనసాగుతున్న యుద్ధం యుద్ధ వాతావరణంలో కీలక పరిమా పరిణామం చోటు చేసుకున్నది. కాల్పుల విరమణకు పాక్ ప్రతి ప్రతిస్పందించగా భారత్ అంగీకరించింది. శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచే కాల్పుల విరమణ అమల్లోకి రాగా సోమవారం తదుపరి చర్యలు జరగనున్నాయి. ఇరు దేశాల మధ్య తామే మధ్య మధ్యవర్తిత్వం వహించినట్టు అమెరికా ప్రకటించింది. ఇక్కడ చాలా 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 పెద్ద ఒక ఉన్నది. ఇప్పుడు పహల్గాంలో దాడి జరిగింది. ఎంతమంది చనిపోయిన్లు? ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇరవై ఆరు మంది చనిపోయిన్లు, ఇరవై ఇరవై మందికి పైగా గాయపడ్డారు. పహల్గాం పహల్గాం దాడి ఇది. ఈ పలహ పహల్గాం దాడిలో ఇంతమందిని కోల్పోయినాం, ఇంతమంది గాయపడ్డారు. దేశ భద్రతకు సంబంధించి ఒక అనుమానం వచ్చింది మనందరికీ. దానికి తోడు ఇప్పుడు ఏడుగురు, మొత్తం మురళీనాయక్ తోటి ఎనిమిది మంది ఆర్మీ తమ ప్రాణాలను ఈ దేశం కోసం త్యాగం చేసిండు. ఈ నష్టం జరిగింది. ఈ నష్టం కంటే మనకి ఇంకా ఎక్కువ ఏం జరిగిందంటే, పాకిస్తాన్ అనే దేశం మనకు శాశ్వతమైన ఒక శత్రుత్వమైన దేశం. ఈ శాశ్వత శత్రుత్వ దేశానికి ఈ పహల్గమ్ అనే పహల్గంలో జాడి జరిగిన ఉగ్రవాద దాడితోటి ఇక శాశ్వత పరిష్కారం రాబోతుందేమో అని మనందరం భావోద్వేగమైన వాతావరణంలోకి వెళ్ళినాం. ఒకడేమో హిందువుల మీద దాడి అని ఒకడు ఎమోషన్ రాజేస్తాడు, పవన్ కళ్యాణ్ లాంటి తుగ్లగ్గాడు. ఇక బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళు ఎట్లాగైనా చలో పాకిస్తాన్ ఉగ్రదేశం దాన్ని మట్టు పెట్టాలని పాపం వాళ్ళు కూడా నీతి నిజాయితీగా మోడీ మీద నమ్మకాలు పెట్టుకున్నారు. ఇక ఈ పహల్గామ్ దాడితోటి ఇక మనకు అన్ని రకాలుగా సమాధానం రాబోతుంది, పాకిస్తాన్ను నామరూపాలు లేకుండా చేయబోతున్నాం అన్నారు. ఇదైతే ఇక్కడైతే మన ప్రజలు చనిపోయింది కదా. మరి ఇప్పుడు మనం ఏం సాధించినాం ఆలోచించాలి. ఏం సాధించినాం? జవాబు ఏమన్నా రాబట్టగలిగినామా? ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చిందంటే మోడీ చాతగానోడు అంటాడేమో ఈ ప్రజలు. పదకొండు సంవత్సరాల పదకొండు సంవత్సరాలు ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చి మూడు సార్లు మోడీ గారు ప్రధానమంత్రి అయ్యి ఆయనే అధికారంలోకి వచ్చినాక మనమును మనము ముస్లింలను శత్రువులుగా చూపుతూ, హిందువుల్లోనూ మోటివేట్ చేస్తూ, హిందుత్వం అనే దాన్ని రెచ్చగొడుతూ మనం ఓట్లు దండుకుంటున్నాం. మరి ఇప్పుడు పహల్గామ్ లాంటి ప్రాంతం మీద దాడి జరిగితే ఇరవై ఆరు మంది టూరిస్టులు చనిపోయిన్లు, ఇరవై మంది సామాన్యులు గాయపడ్డారు, ఎనిమిది మంది ఆర్మీ చనిపోయిన్లు. మరి ఇంత విధ్వంసం జరుగుతున్నా మన మీద ఆశలు పెట్టుకున్న హిందువులకు మనం ఏం చేసినాం?
అంటే వాళ్ళ భావోద్వేగాలు మరి మన మీద విపరీతంగా ఆశలు పెట్టుకొని ఉన్నాయి కాబట్టి మనం ఒక ఫేక్ ఆపరేషన్ని ఒక నాలుగైదు రోజుల పాటు వాళ్ళ కోసం చేయాలి. సమాధానాలు బట్టే ఆపరేషన్ కాదు. మన ఏదైతే మన కోపం ఉంటుందో, మన రోషం ఉంటుందో, మనము దెబ్బతగలంగానే ఫస్ట్ ఏం చేస్తాం, అమ్మ అంటాం, నొప్పి బాగుంటుంది అప్పుడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నొప్పి తగ్గుతుంది. గట్లనే ఇప్పుడు పహల్గామ్ మీద జరిగిన దాడితోటి దేశ ప్రజల్లో దేశ ప్రజలందరిలో ఒక ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెంచుకొచ్చినాయి ఈ పాకిస్తాన్ మీద. మరి దీనికి ఏం చేయాలి? వీళ్ళందరూ ఇంత కోపంలో ఉన్నారు, మన మీద ఇంత ఆశతోటి ఉన్నారు, వీళ్ళని మనం ఏం చేయగలం, వీళ్ళ కోపాన్ని ఎలా తీసేయగలం అంటే దానికి సింధూర్ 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 అనే ఒక ఆపరేషన్ని మనం చేయాలి. ఈ సింధూర్ అనే ఆపరేషన్ తోటి ఇక శాశ్వతంగా పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా చిత్రపటంలో చేయబోతున్నామన్నంతగా నమ్మించాలి. అదే చేసిన వాళ్ళు జస్ట్ యుద్ధాన్ని చేస్తున్నట్టు నమ్మించాలి. కానీ ఆ యుద్ధం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉండవనేది ప్రజలకు తెలియకుండానే మళ్ళీ ఆ యుద్ధాన్ని ఆపేయాలి. ఇప్పుడు మన దగ్గర ఇరవై ఆరు మంది చనిపోయిండ్రు, పాకిస్తాన్లో యాభై మంది చనిపోయినట్టు చెప్తాను. కానీ దీని మీద దీని మీద ఎలాంటి కరెక్ట్ ఒక ఫిగర్ లేదు. ఇది యాభై మంది అనే ఫిగర్ కరెక్ట్గా జరిగిందో లేదో తెలియదు. మన దగ్గర ఏం డ్యామేజ్ కాలేదన్నారు, కానీ మన దగ్గర రాజస్థాన్లో డ్యామేజ్ జరిగింది, పంజాబ్లో డ్యామేజ్ జరిగింది, కాశ్మీర్లో కూడా డ్యామేజ్ జరిగింది. నిన్ననే మన ఎనిమిది మంది జవాన్లు గాయపడ్డారు. ఇంత యుద్ధ వాతావరణం, ఇంత యుద్ధం అసలు ఇది ప్రపంచ యుద్ధంగా దారితీస్తుందా లేకపోతే దేశవ్యాప్త యుద్ధంగా దారితీస్తుందా అనే అంత స్థాయికి, ఒక పీక్ స్థాయికి దీన్ని తీసుకుపోయింది కదా. అంత పీక్ స్థాయికి తీసుకుపోవడం, ఆఖరికి ముఖ్యమంత్రులు సామాన్య ప్రజలు కూడా తలో రూపాయి మనం ఆర్మీకి పంపవలసిందే, అవసరమైతే మనమే ఉపవాసం ఉండి మనం కూడా యుద్ధానికి పోవాల్సిందే అంత దాకా తీసుకొచ్చింది కదా. మీరు సాధించింది ఏంది? సింధూర్ ఆపరేషన్ అని చెప్పిండ్లు, మా నరనరాల్లో రక్తాన్ని మరిగించిండ్లు, శత్రు దేశంతో పొంచి ఉన్న ముప్పు ఇంకా ముప్పులాగే ఉన్నది. ఆ ఐదుగురు ఉగ్రవాదులు ఇంతవరకు దొరకలేదు. ఆ ఐదుగురు ఉగ్రవాదులు ఎటు పోయినట్టు? వాళ్ళు దొరకబడితే అక్కడి నుంచి నిజాలు బయటికి వస్తాయి. వాళ్ళని అటు దొరకబట్టలేదు, ఇటు పాకు దుర్మ దురాగతాన్ని కనీసము అణిచివేసే ప్రయత్నం చేయలేదు. ఈ దేశ ప్రజలను మభ్యపెట్టిండ్లు. మళ్ళొకసారి ఓట్లు దండుకునేందుకు మేము సిందూర్ ఆపరేషన్ చేసినాం అంటాను. ఏం చేసినా మీరు సింధూర్ తోటి? ఇప్పుడు ఇక సింధూర్ అయిపోయింది. ఇక ఇప్పుడు సింధూర్ అయిపోయింది, మెహందీ ఉంది, హల్దీ ఉంది, సంగీత్ ఉంది, తర్వాత లగ్గం ఉంటుంది. అది ఎవరి లగ్గం? బీజేపీ లగ్గమా లేకపోతే పాకిస్తాన్ లగ్గమా? లేకపోతే అటు ఇటు మీరు కొట్టుకొని మా లగ్గం చేస్తారా? దీనికి సింధూర్ అని పెట్టింది. మళ్ళీ సింధూర్ ఏమన్నారు ఇంకా?
నవవధువు కోల్పోయిన పసుపు కుంకుమలకు ప్రతీకార చర్యగా ఈ సింధూర్ అని అని పెట్టినాం అన్నాడు. అంటే ఇక్కడ ఒక ప్రాణం తీస్తే ఒకడు అక్కడ యాభై ప్రాణాలు తీసినాం, గదే సింధూరా? ఈ సింధూరమా మేము కోరుకున్నది? మేము కోరుకున్నది ప్రతీకార సింధూరం కాదు, శాశ్వత పరిష్కారం కోరుకున్నాం. ఆ ఉగ్రమూకలతోటి, ఆ దరిద్రులతోటి, ఆ పాపాత్ములతోటి మాకు శాశ్వతమైన శత్రుత్వం కాదురా నాయన, మాకు శాశ్వతమైన పరిష్కారం కావాలి. ఇప్పుడు ఇప్పుడు పహల్గాంలో ఇరవై ఆరు మంది చచ్చిపోయిండ్లు, ఎనిమిది మంది గాయ ఇరవై మంది గాయపడ్డారు, ఎనిమిది మంది ఆర్మీ చనిపోయిండ్లు. భవిష్యత్తులో మళ్ళీ ఇట్లా చనిపోవద్దు, ఇలాంటి ఉగ్రదాడులు మన దేశం మీద జరగవద్దు, దానికి నువ్వేం బీకత్తావో చెప్పురా నాయన అంటే తుపాకులు మధ్యలో పడేసి ఒప్పందం కుదిరిందని చెప్తా అంటివి. ఇది యుద్ధమా? ఇది యుద్ధం అని మేము నమ్మాలా? ఈ యుద్ధంలో నువ్వు సాధించిన విజయం ఏంది? ఈ యుద్ధంతో భారతదేశానికి ఒరిగిందేంది? ఈ యుద్ధంతో ప్రపంచ దేశాల ముందు మనం కనబరిచిన ప్రతిభ ఏమున్నది? మన శక్తి ఏమున్నది? ఏమీ లేదు. మూడు రోజులు కూడా కాలే యుద్ధం, మనమే ఎక్కువ నష్టపోయినామనేది ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నాయి, మేధావులు మాట్లాడుతున్నాయి. ఈ యుద్ధం వల్ల మనమే ఎక్కువ నష్టపోయినమాట. పాకిస్తాన్కి బొచ్చిపోయింది ఏమి లేదు అక్కడ. ఎందుకు ప్రాణ నష్టం జరిగితే జరగవచ్చు, వాడు ఎట్లయినా దరిద్రుడే, వాడు ఎట్లయినా దరిద్రుడే. ఎందుకంటే మన దేశంలో కరువు కాటకం నిత్యం ఉండేటియే. ఓ విధంగా చెప్పాలంటే వాడి ఒక పందుల పందుల గుంపు అది, నిత్యం మురికే నిత్యం గబ్బే అక్కడ. ఆ దేశాన్ని చూపించి మా మా గుండెలు మొత్తం ఆగిపోయేటట్టు, మా గుండెలు మొత్తం భావోద్వేగంతో కొట్టుకొని, అవసరమైతే ఇంట్లో ఏమన్నా తుపాకో కర్రో కట్టి ఉంటే మేమే పట్టుకొని ఆ కాశ్మీర్ దాకా ఉరికేటట్టు చేసి, మధ్యంలో నువ్వు చేతులు ఎత్తేసి మళ్ళీ మమ్మల్ని ఫూల్స్ ఎత్తివి. ఏం లాభం ఇది? ఇక దయచేసి ఇంకెవరికైనా ప్రజలకు మోడీ గారి మీద అమి అచంచలమైన విశ్వాసం ఉంటే, అమితమైన నమ్మకం ఉంటే అది తీసేసుకోర్రు. ఇక ఏమి చేయలేడు. మోడీతోటి పరిష్కారం దొరకలేదంటే ఇక భవిష్యత్తులో కూడా ఎవరితోటి పరిష్కారం దొరకదు. ఎందుకంటే దేశ స్వరూపాన్ని అర్థం చేసుకోవాలంటే, దేశ భౌగోళికాన్ని అర్థం అర్థం చేసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. పదకొండు సంవత్సరాల నుండి అర్థం చేసుకున్నోనికే దొరకలేదు, ఇంకేం దొరుకుతుంది? యుద్ధం ఆపేసేదానికి అసలు విషయం ఇక ఇది.